ఎన్నికలు ఉన్నా లేకున్నా నిరంతరం ప్రజల్లో ఉంటామని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. పట్టణంలోని ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది డివిజన్లలో రెండు కోట్ల అరవై లక్షల రూపాయలతో రోడ్లు, డ్రైన్లకు శంకుస్థాపన చేశామన్నారు. ఎన్నికల తర్వాత రాజకీయ ఎజెండాలు లేకుండా అభివృద్ధే ఎజెండాగా పనిచేస్తామని చెప్పారు. నియోజకవర్గంలో కక్ష సాధింపులు, రాజకీయ వేధింపులు ఉండవని స్పష్టం చేశారు.
అరవై లక్షల రూపాయలతో రోడ్లు, డ్రైన్లకి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఇరవై ఆరు ఇరవై ఎనిమిది డివిజన్లలో ఈ రెండు కోట్ల అరవై లక్షల రూపాయల రోడ్లు, డ్రైన్లతో ఈ ప్రాంత వాసులకి ఎంతో మేలు జరుగుతుంది. ఈ యొక్క పనులు వేగవంతంగా ప్రారంభించి వీలైనంత త్వరలో పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని మాట ఇస్తూ ఉన్నాను. నా ఉద్దేశం కూడా ఒకటే, గతంలో ఇక్కడ పాలకులుగా ఉన్నటువంటి వ్యక్తులు కేవలం ప్రచార ఆర్భాటాల కోసం టెంకాయలు కొట్టి పనులు మాత్రం ప్రారంభం కాకుండా ఆగిపోయినటువంటి పరిస్థితి. అందుకే వారిని టెంకాయల బ్యాచ్గా ఆ యొక్క ప్రజలు భావించి దూరంగా పెట్టడం జరిగింది. కానీ నేను శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత మూడోసారి ప్రజలందరూ ఆశీస్సులతో ఒకే మాట చెప్పడం జరిగింది, అధికారులకైనా కాంట్రాక్టర్లకైనా నా చేత టెంకాయ కొట్టించారంటే ఎప్పటిలోపల పూర్తి చేస్తారో అది తెలియజేస్తేనే టెంకాయ కొడతా. నేను పనులు ప్రారంభించిన ఏదైతే శంకుస్థాపన చేసిన వెంటనే పనులు ప్రారంభించాలా, వెంటనే పూర్తి చేయాలా, అలా కానప్పుడు ప్రారంభోత్సవాలు కూడా నేను వచ్చే ప్రశ్న లేదని. అదే రీతిలో గత ఏడు నెలలుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నగర కార్పొరేషనా, పబ్లిక్ హెల్తా, పంచాయతీరాజా, రోడ్లు భవనాల శాఖ, ఇరిగేషన్ శాఖ, ఇండస్ట్రియల్ శాఖ అన్న తేడా లేకుండా, ఎంపీ గ్రాంట్సా అన్న తేడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ ఒక జాతరను తలపించే రీతిలో నెల్లూరు రూరల్ నియోజకవర్గ నలువైపులా ఆ యొక్క రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, తాగునీటి పైప్ లైన్లు కానీ ఆ పనులు అత్యంత వేగవంతంగా జరుగుతున్నాయి. గత ప్రభుత్వం ఆగిపోయిన under ground drainage, water works పనులు కూడా వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. కరెంటుకు సంబంధించి ఎక్కడైనా ఏదైనా సమస్య ఉందని తెలిస్తే ఇరవై నాలుగు గంటల్లో ఆ కరెంటు సమస్యల పరిష్కారం అయ్యే విధంగా ఒక ప్రత్యేక కార్యాచరణ రూపొందించి రూరల్